Hi friends, welcome back to our channel Rithika computer embroidery works. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వేయబోయే డిజైన్ వచ్చేసేసి ఇలా ఉంటుందన్నమాట. డిజైన్ అంటే ఇది ఆపోజిట్ డైరెక్షన్స్ అటువైపు పెట్టున్నానండి, అందుకని డిజైన్ అట్టుంది. ఈ చీర, ఈ శారీ మీద ఈ శారీ కలర్ వచ్చేసి లెమన్ మ్యాంగో ఎల్లో షేడ్ అండి. ఇది మ్యాంగో ఎల్లో, ఆనంద బ్లూ అంచు వచ్చేసేసి మధ్యలో ఇవన్నీ కలర్స్ వచ్చాయన్నమాట. ఇవన్నీ కలర్స్ వచ్చాయి. దీనికి వచ్చేసి నేను జీవీలో వచ్చేసి 42 తీసుకున్నానండి. ఈ కలరు సేమ్ ఎగ్జాక్ట్గా బాగా మ్యాచ్ అయింది కదా. ఇంకోటి వచ్చేసి రాణి కలర్ అండి. ఇక్కడ రాణి కలర్ 4 కలర్స్ తీసుకున్నాయి డిజైన్కి. యాక్చువల్గా ఉంది దీని ఈ డిజైన్కి 5 కలర్స్, మనం 4 కలర్స్తో అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. ఇద్దండి, ఈ కలర్కి నేను పింక్ షేడ్ తీసుకున్నా. ఇది జీవీలో 4 నెంబర్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్, ఫ్లవర్ గ్రీన్ వచ్చింది కదా, ఈ పెద్ద ఫ్లవర్, ఈ flower green colour same exact. ఇది రాయల్లో 71, రాయల్లో వచ్చి 71 కలర్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇది లైట్ సిల్వర్ లాగా, లైట్ గోల్డ్ సిల్వర్ మిక్స్ అయిందండి. గోల్డ్ వేస్తే ఈ ఎల్లో పక్కన గోల్డ్ అంతా ఎలివేట్ అవ్వదు అనమాట. అందుకని నేను కొంచెం డార్క్, కొంచెం లైట్ సిమెంట్ కలరు అలా ఆ కలర్ వేస్తున్నా. ఏది 31L జీవీలో ఈ కలర్ యూజ్ చేస్తాను అనమాట. ఈ 4 కలర్స్ యూజ్ చేసి ఇప్పుడు నేను డిజైన్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, డిజైన్లోకి వెళ్ళిపోదామా? ఇంతకీ ఇద్దండి డిజైన్ అయితే మనకి ఫస్ట్ ఆప్షన్లో ఇద్దండి ఫ్రెండ్స్, మనకైతే ఈ డిజైన్ ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది డిజైన్, బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ లాగా వస్తుంది అంతా, బుటీసు అంతా చూడండి, కట్ వర్క్ డిజైను, ఫ్లవర్స్ అంతా సూపర్గా ఉంటుంది. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ డిజైను. ఇలా వచ్చేసి అంతా ఆల్ ఓవర్ బుటీస్, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది. దీనికి 4 కలర్స్ యూజ్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్తే కలర్ ఫినిషింగ్ చూడండి, ఆకులు, ఫ్లవర్స్, కట్ వర్క్ అంతా వచ్చి ఇలా వస్తుందన్నమాట. జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా వర్క్ ఫినిషింగ్ అయితే ఎట్టుంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డిజైన్ స్టార్ట్ చేయడానికి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ డిజైన్ కంప్లీట్ అయిపోవచ్చింది. ఆల్ ఓవర్ బుటీస్తో సహా చూడండి ఎంత బాగా వేస్తుందో. ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా చక్కగా ఉంది.
చాలా బాగుంది కదండి. అసలు ఇది మగ్గం లుక్ కాదు కానీ ఆల్మోస్ట్ ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి ఈ వర్క్ మాత్రం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నెక్ అయితే అయిపోయింది, ఫ్రంట్ కూడా అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ అంతా ఒక ఫ్రేమ్లో వేసేసాను అనమాట. చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో కదా వర్క్ అంతా. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, బాగా ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చిందండి. ఆల్ ఓవర్ వర్క్ అలాగా ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉందన్నమాట ఇదంతా. చూడండి ఆల్ ఓవర్ వర్క్ లాగా ఉందన్నమాట మొత్తం అంతా బాగుంది. నేను దీని మీద 4 కలర్స్ యూజ్ చేశానని చెప్పిల్లా, yellow colour, Rani colour, green colour, 3 colours use చేశాను అండి. ఫోర్త్ కలర్ యూజ్ చేయాల, ఎందుకంటే నాకు ఎందుకో అనవసరం ఈ కలర్స్ అయితేనే బాగుంటాయని అనిపించింది అనమాట. వేసేటప్పుడు చూసి నేను డెసిషన్ మార్చుకున్నాను. ఇద్దండి ఫ్రంట్ కూడా మనకి ఇలా వస్తుంది. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ వేద్దాం, హ్యాండ్స్కి చూద్దాం. మొత్తానికైతే ఫినిష్ అయిపోవచ్చిందండి. చూడండి ఆఖరినైతే ముడికుట్టేస్తుంది. ఇదంతా మధ్యలో గీతలు గీతలుగా వచ్చి మధ్యలో ముడికుట్టులాగా వచ్చి ఎంత బాగుందో కదండి ఈ వర్క్. బాగా కొండలాగా వచ్చి కట్ వర్క్లో ఇలా వచ్చి షేపు బాగుంటుందండి స్టిచ్ చేయించుకుంటే ఈ వర్క్ మాత్రం. ఇంకెంత ఇంకొక 5 మినిట్స్లో వర్క్ అయిపోవచ్చింది. మొత్తానికి వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. ఇద్దండి మా ఫ్రంట్ ఇలా వచ్చింది. చెప్పాను కదా బ్యాక్ ఫ్రంట్ అంతా ఒక ఫ్రేమ్లో వస్తే 2 హ్యాండ్స్ అంతా మన ఇద్దరికి మనకి ఒక ఫ్రేమ్లో వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ బూటీస్తో చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకుంటున్నా. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Okay friends, bye friends.